Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజ బండల ప్రదర్శన కార్యక్రమం ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Gnr bulls, గొటిక నాగిరెడ్డి గారు, హెత్విక్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి.
మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా.
అండి.
అదే రాత్రి రెండు ఒకసారి చేసిండు. ఏడి అమ్మ పువ్వు మొత్తం తీ తేంగలరా బదిరెట్టారు.
సీనియర్ విభాగం గిత్తలండి, జిల్లెల నాగిరెడ్డి పెద్దయ్య గారి గిత్తలు. వేరే గిత్తలు చూపింది. ఓకే ఓకే బ్రదర్, అక్కడ లైవ్ దగ్గరికి వెళ్తాను బ్రదర్, ఇబ్బంది ఏం లేదు. లైవ్ దగ్గర అక్కడికి వెళ్తే వెళ్తాను. Gnr bulls, గొట్టిక నాగిరెడ్డి పెద్దయ్య గారి, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. బ్రదర్ ఇంకా రాలేదు బ్రదర్, మరి ఎక్కడున్నాయో వెతుకుతాను ఇంకా. ఇప్పుడే పేర్లు నమోదు చేసుకున్నారు బ్రదర్, అక్కడికి వెళ్తాను బ్రదర్. లేదు బ్రదర్, ఒక్క జతే. డ్రా ఇంకొక 10 నిమిషాల్లో తీస్తారు బ్రదర్. ఇప్పుడే పేర్లు రాసుకుంటున్నారు.
ఆడ రెండు రావాలి తెచ్చిండు.
ఏం బ్రో స్క్రీన్?
వదిలేదు అగు.
మలవలి కాదు.
ఓకే ఫ్రెండ్స్, డ్రా చేసేటప్పుడు కూడా వీడియో పెడతాను లైవ్.
ఆడ పాటలు పెట్టారు అబ్బా.
ఎస్ఎస్ఆర్ బుల్స్ వస్తాయి బ్రో నెక్స్ట్.
మొన్న అడు పెట్టలేదే.